హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. తెలంగాణ స్టైల్లో బోనం ఎలా చేయాలో చూద్దామండి. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. చూడండి, బోనాన్ని ముందుగా మనం ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో దాన్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇది చూడండి, నేను ఇక్కడ ఇత్తడి దాంట్లో చేస్తున్నాను. కావాలంటే కొంతమంది కుండలో కూడా చేస్తారు, కొంతమంది ఇలా దీంట్లో కూడా చేస్తారండి. నేను ఇక్కడ ఇత్తడి కుండలు తీసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకున్న పట్టగా పెట్టుకున్నాక వాటి కింద ఇలా బోనం అనేది ఊరికే పెట్టకుండా ఇలా ఆకు వేసుకొని బోనాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి మనము. ఇలా చేసుకున్నాక అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకోవాలి. అన్ని బోనాలలో ఇక్కడ రెండు బోనాలు ప్రిపేర్ చేశారు. ఒకటి ఇంట్లోకి, ఇంకోటి గుడి దగ్గరికి అండి. ఇంట్లో బోనం అండ్ గుడి దగ్గర బోనం సేమ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం పసుపు కుంకుమ వేసుకున్నాక కంకణాలు కట్టుకోవాలండి. తమలపాకుతో కంకణాలు కట్టుకుంటున్నాను. ఇక్కడ 4 బోనాలు ఉన్నాయి కదండి, 4 కంకణాలు ప్లస్ ఇంకొకటి మనం చేయికి కట్టుకోవాలి. ఐదు కంకణాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కంకణం మనం కట్టుకున్నాక దానికి ఇప్పుడు బోనం ప్రిపేర్ చేసుకోవాలండి మనం. చూడండి, ఇక్కడ మనం ముందుగా సున్నం తీసుకోవాలి. ఫస్ట్ లైన్లో సున్నం రాసుకోవాలి, అలాగే మధ్యలో పసుపు రాసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో సున్నాన్ని రాసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచిగా లైన్లో రాసుకుంటారు. ఇలా సేమ్గా ఫస్ట్ దానికి ఎలా చేస్తున్నామో ఇంకా మూడింటికి కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. చూడండి, ఇట్లా సున్నాన్ని రాసుకోవాలి. సున్నంలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా రాసుకోవాలండి. బోనాల పండుగ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. బోనాలు తెలంగాణలో చాలా ఇష్టంగా చేసుకుంటారు. చూడండి, ఇలా సున్నాన్ని రాసుకోవాలి. ఇలా నాలుగిటికి రాసుకోవాలండి. నేను నాలుగిటికి సున్నాన్ని రాసుకున్నాక మధ్యలో పసుపుతో రాసుకోవాలి మనము. చూడండి, ఇలా పసుపుతో రాసుకోవాలి. ఇలా పసుపుతో రాసుకున్నాక బొట్లు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను బొట్లు ఇంట్లో బోనానికి పొడుగులా పెట్టుకుంటున్నాను. కావాలంటే మీరు మామూలుగా కూడా పెట్టుకోవచ్చు నార్మల్గా.
చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ముందుగా పసుపు, ఆ తర్వాత కుంకుమ అట్లా లైన్గా పెట్టుకోవాలి. నిండుగా ఉండాలండి బోనము, అప్పుడే మనకి మంచిగా కనిపిస్తుంది. చూడండి, నేను నిండుగా పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలి. అలాగే ఇంకో కుండ కూడా పెట్టుకోవాలండి. ఇది రెండవది. ఇది ఫస్ట్ బోనం అండి నేను ప్రిపేర్ చేసేది ఇంట్లో బోనం. ఇంట్లో బోనానికి నేను ఇలా ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాను. ఎంత నెమ్మదిగా చేసుకుంటే అంత బాగా వస్తుందండి బోనము. ప్రశాంతంగా కూర్చొని చేసుకోవాలి. ఇక ఫెస్టివల్ అన్నప్పుడు హడావిడి ఉంటుంది, అలాంటి హడావిడి పడకుండా ప్రశాంతంగా చేసుకోవాలి. చూడండి, ఇది దేవుని దగ్గరికి తీసుకెళ్తాము ఈ బోనం అనేది. ఈ బోనంకి బొట్లు ఇలా పెట్టుకుంటున్నాను నేను. శుభ్రంగా కడుక్కున్నాక ఇట్లా బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఇది దేవుని దగ్గర బోనం అండి, సెకండ్ది. ముందుగా మనం ఫస్ట్ పెద్ద బోనానికి ప్రిపేర్ చేసుకున్నాక తర్వాత చిన్న బోనానికి ప్రిపేర్ చేసుకోవాలి బొట్లు పెట్టుకోవడం అనేది. ఈ వీడియో ఓన్లీ తెలియని వాళ్ళ కోసం, అలాగే బోనం చేసుకునే వాళ్ళ కోసం కూడా నేను చూస్తున్నాను ఏ విధంగా చేసుకుంటారు, ఎట్లా చేసుకుంటారు. కొంతమందికి తెలియదు కదండి బోనం ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఎలా బోనం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా పెట్టుకున్నాక బోనానికి బొట్లు పెట్టుకున్నాక కంచులు తీసుకోవాలండి. బోనం పైన పెట్టుకోవడానికి అవి దీపం వెలిగించాలి కదా, ఇలాంటి కంచులు తీసుకుంటారు. ఇలా కంచులు కూడా శుభ్రంగా కడుక్కొని దానికి కూడా సున్నం రాసి ఈ విధంగానే బొట్లు పెట్టాలి. మనం కుండకి బోనం బొట్లు ఎట్లా పెట్టామో దీనికి కూడా కంచులకు కూడా బొట్లు పెట్టాలి. పసుపు అండ్ కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఒక కంచు పెట్టొద్దండి, రెండు కంచులు పెడతారు దీపం వెలిగించడానికి. అందుకే ఇక్కడ నేను 4 కంచులు తీసుకున్నాను.
చూడండి, ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలి కంచులకు కూడా. ఈ కంచులు అనేది మనం ఏ రోజైతే బోనం చేస్తామో అదే రోజు కంచులు అనేది బయటికి తెచ్చుకోవాలి. చూడండి, ఇందాక కంకణాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కంకణాలు అనేది బోనంకి కట్టాలి. నాలుగిటికి నేను కట్టాను. కంకణాలు కట్టుకున్నాక పువ్వులు పెట్టాలండి బోనంకి. అందులోనే ప్రసాదం వేసుకోవాలండి. ఈ ప్రసాదం మనం వాటర్ పోసుకొని బెల్లం అండ్ బియ్యం వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా ప్రసాదం వేసుకున్నాక కొద్దిగా పసుపు అలాగే కొంచెం కుంకుమ వేసుకొని వేపాకు పెట్టుకోవాలండి. వేపాకు అనేది చాలా ముఖ్యం ఇక్కడ. మనం ఎంత బాగా పెడితే అంత బాగా బోనం అనేది కనిపిస్తుంది. ఇట్లా ఫ్లవర్స్ లాగా పెట్టుకోవాలి. చూడండి ఏ విధంగా పెట్టుకున్నానో. ఈ విధంగా వేపాకు పెట్టుకున్నాక ఇంకో బోనం కుండను ఇలా పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్, అలాగే కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా బెల్లం తరుగుకోవాలి. అలాగే కొద్దిగా పెరుగు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆ కుండలో అన్నీ వేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కంచులు ఉన్నాయి కదండి, అదే అందులో పెట్టుకోవాలి. ఇలా బోనం అంతా ప్రిపేర్ అయ్యాక ఇంకో విస్తరాకులో బోనం మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ ఇక విస్తరాకు పెట్టుకొని 5 పిడికిల బియ్యం వేయాలి. ఇలా బియ్యం వేసుకున్నాక కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. ఈ బోనం అనేది మనం ముందుగా దేవుని గదిలోనే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇది నేను దేవుని దగ్గరనే చేశాను. దేవుడి సెల్ఫ్స్ అనేవి పైన ఉండడం వల్ల మీకు దేవుళ్ళు కనిపించడం లేదు. ఇది అందరూ మన తెలంగాణలో మాత్రం అందరూ దేవుని గుడిలోనే బోనం అనేది పూజించుకుంటారు. చూడండి, మనం ఇందాక ఎలా చేసామో సేమ్ అదే విధంగా ఇంకో బోనం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఇంట్లో బోనం అండి. ఇందాక చేసుకున్నట్టు ఇలా ప్రసాదం వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకొని వేపాకు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వేపాకు పెట్టుకున్నాక ఇంకో కుండని కూడా దానిపైన పెట్టుకోవాలి. ఇందాక సేమ్ మనం ఎలా చేసామో ఆ బోనం అదే విధంగా ఈ బోనం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బోనం ముందుగా మనం ఇంట్లో తీసినాకనే తర్వాత గుడికి వెళ్ళి ఇంకో బోనం తీస్తారు దేవునికి.
ఈ బోనం అనేది ఉపవాసంతోనే ప్రిపేర్ చేయాలండి, ఏం తినకుండా. బోనం ప్రిపేర్ చేశాకనే అందరు తింటారు. చూడండి, వాటర్ పోసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే బెల్లం తరుగు, అలాగే ఉల్లిపాయ ఇందులో వేసుకోవాలి. పెరుగు, ఇలా వేపాకు పెట్టుకోవాలి. మనం ఇష్టం అండి, సెకండ్ బోనంకి పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది మన ఇష్టం. అలాగే కంచులు పెట్టుకోవాలి. సేమ్ ఇందాక వేసుకున్నట్టే 5 పిడికిల బియ్యం వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఈ బోనం కూడా అక్కడ సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఇక ఇంట్లో పెట్టాం కదండి. ఇంట్లో బోనం కుదించుకోగానే దీపం అనేది ఉండాలి. ఇలా నార్మల్గా నేను ఇంట్లో దీపం వెలిగించుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు పైన ఒత్తు దీపం వెలిగించుకోవాలి. ఇంట్లో ఉన్నప్పుడు చిన్న దీపం వెలిగించుకోవాలి. అందుకే నేను ఇక్కడ చిన్న దీపాంతులు వెలిగించుకున్నాను. వెళ్ళేటప్పుడు పైన దీపాంతులు వెలిగించుకుంటాను. ఇలా అంతా సిద్ధం చేసుకున్నాక వెళ్ళే ముందు పూజ చేసుకోవాలండి. ఇక్కడ కొబ్బరికాయ సాకా పెట్టేసి సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. అలాగే సాంబ్రాణి కూడా వేసుకొని బోనం దగ్గర పెట్టాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా బోనం ప్రిపేర్ అయిపోయింది మన తెలంగాణ స్టైల్లో. Thank.